ఈ దోశ పిండితో ఒక్కతూరి దోశ వేసుకొని తిన్నారనుకోండి, కరకరలాడించే దోశలు అయితే రెడీ అవుతాయి. ఇంట్లో దోశ పిండి వేయడమే మానేస్తారు, అంత రుచిగా ఉంటుంది. అయితే మన ప్రొద్దుటూరులోని మైదుకూరు రోడ్ లో ఉన్న శ్రీ కుబేరా సూపర్ మార్కెట్స్ వారు అంబా ఫుడ్స్ అనే పేరుతో ఇన్స్టాంట్ పిండి రకాలు అమ్ముతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే వీళ్ళ దగ్గర దోశ పిండి, మినప్పిండి, పెసరట్టు పిండి, మెత్తగా స్పాంజిలాగా రెడీ అయ్యే ఇడ్లీ పిండి, ఇంకా మిల్లెట్స్ తో తయారు చేసిన కొర్ర దోశ పిండి, అరికె దోశ పిండి, జొన్న దోశ పిండి, రాగి దోశ పిండి, పెసరట్టు పిండి, ఉద్ది వడల పిండి, ఇలా రకరకాల ఇన్స్టాంట్ పిండిలు అయితే రెడీ చేస్తున్నారు. ఇంకా మంచి క్వాలిటీతో హైజీనిక్ తో మెయింటైన్ చేసి వీళ్ళు నెల్లూరు రైస్ ని ఈ దోశ పిండి రెడీ చేయడానికి యూజ్ చేస్తున్నారు. ఇంకా డయాబెటిక్స్ పేషెంట్స్ కి ఎంతో యూస్ఫుల్ అయ్యే మిల్లెట్స్ దోశ పిండిలు కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. ఒక్కతూరి ఈ దోశ పిండిని ట్రై చేస్తే చాలు, మళ్ళీ మళ్ళీ ఈ దోశ పిండిని గుర్తుకు తెచ్చుకుంటారు. అంత రుచిగా, అంత హైజీనిక్ గా ఉంటుంది. ఇంకా వీళ్ళు రీటైల్ గా బిజినెస్ చేసే వారికి, షాపుల వారికి ఈ దోశ పిండిని బల్క్ ఆర్డర్స్ పైన సప్లై చేస్తారు. ఎర్రగుంట్ల, జమ్మలమడుగు, మైదుకూరు ఇంకా ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాల్లో ఎవరైనా కావాలన్నా కూడా వీళ్ళని కాంటాక్ట్ అవ్వగలరు. ఇక ఈ కుబేరా సూపర్ మార్కెట్ అడ్రస్ ఎక్కడంటే మన ప్రొద్దుటూరులోని మైదుకూరు రోడ్ లో ఉన్న కొవ్వూరు గ్రాండ్ 3 స్టార్ హోటల్.